ఎస్ఏ పేటకు చెందిన తన్నీరు రామాంజనేయుల కుమార్తె కళ్యాణి నూజివీడు శారదా జూనియర్ కళాశాలలో ఇంటర్ చదువుతోంది. అదే గ్రామానికి చెందిన కోరాకుల శివసాయి అనే వ్యక్తి ప్రేమ పేరుతో ఆమెను గత మూడు నెలలుగా వేధిస్తూ ఫోన్లో అసభ్యకరమైన మెసేజ్లు పెడుతూ వేధింపులకు గురి చేస్తున్నట్లు కళ్యాణి తండ్రి రామాంజనేయులు గ్రామస్తులు ఆరోపించారు. శనివారం సాయంత్రం కళ్యాణి తండ్రి రామాంజనేయులు ఇంట్లో లేని సమయంలో శివసాయి కళ్యాణి ఇంటికి వెళ్లి నన్ను ప్రేమించకపోయినా పెళ్లి చేసుకోకపోయినా నీ అంతు చూస్తానని చంపేస్తానని బెదిరిస్తుండగా బయట పనిచేసుకుంటున్న కళ్యాణి తల్లి ఇంట్లోకి వచ్చి ఆ యువకుడిని మందలించగా బయటకు వెళ్తూ చంపేస్తానని బెదిరించినట్లు కళ్యాణి తండ్రి రామాంజనేయులు గ్రామస్తులు ఆరోపించారు. ఈ సంఘటన జరిగిన తర్వాత స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్లిన కళ్యాణి తిరిగి రాకపోవడంతో వెళ్లి చూడగా కళ్యాణి చీరతో ఉరివేసుకుని ఉండడం చూసిన ఆమె తల్లి గతంలో కూడా శివసాయి గ్రామంలో ఆడపిల్లలను వేధింపులు గురి చేసినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
నా పేరు తన్నీరు రామాంజనేయులు అండి. నాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద పిల్ల పేరు కళ్యాణి. శివసాయి అనేవాడు ఏదిస్తున్నాడండి అమ్మాయిని. మా పిల్లని పద్దాకలు ఏడిపిస్తున్నాడు అంటండి. నువ్వు అది అని ఇది అని చెప్పేసి ఇంటికి వచ్చేసి నేను లేని సమయంలో మా అమ్మాయిని బాగా ఇబ్బంది పెడుతున్నాడంట. నువ్వంటే నాకు ఇష్టం అది ఇది అని చెప్పిండంట. ఏదేదో మెసేజ్లు చేశాడంట. నిన్న బట్టి కాడికి వెళ్ళానండి నేను. బట్టి కాడికి వెళ్తే నిన్న నాలుగున్నర సమయంలో మా అన్నయ్య గారు ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి నువ్వు అర్జెంట్గా ఇంటికి రమ్మంటే ఏంటని చెప్పేస్తే నువ్వు అర్జెంట్గా ఇంటికి రమ్మన్నారు, చెప్పలేదు ఏంటనేది కూడా. వచ్చిన తర్వాత చూస్తే ఇట్లా గురి పెట్టుకుని ఉంటే ఏంటి అసలు విషయం అంతా ఏం జరిగిందంటే ఆ శివసాయి అనేవాడు ఇంటికి వచ్చేసి నేను ఎంత తేలుస్తా అది ఇది అని చెప్పేసి మాట్లాడేసి చేతి చూపించుకుంటా చేతితో ఏళ్ళు చూపించేసి నిన్ను చంపేస్తా పొడి చేస్తాను అనుకుంటా వెళ్ళిపోయాడు అంటండి. మా ఆవిడ ఇంట్లో నుండి బయట రాంగ్లోనే అట్లా జరిగిందండి.
మాది ఎస్ ఏ పేట, ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా. ఈ తన్నీరు రామాంజనేయులు అనే వ్యక్తి మా ఎస్ ఏ పేట గ్రామ కాపురస్తులు. ఆయనకి ఇద్దరు పిల్లలు. పెద్ద పాప పేరు కళ్యాణి, బాబు ఉన్నాడు. ఆ బా ఆ పాప మైనరు, శారదా కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. మా ఊరికి చెందిన వ్యక్తే కూరాకుల శివసాయి అనే వ్యక్తి ఆ అమ్మాయిని వేధిస్తూ వెంపడబడుకుంటూ అనేకమైన మెసేజ్లు పెట్టి అనేకమైన అరాచకాలకు గురి చేస్తూ పిల్ల మనస్తాపంతో ఇటు తల్లికి చెప్పుకోలేక, తండ్రికి చెప్పుకోలేక, ఏమి చేయలేక అనేక రకాలుగా బాధపడుతూ ఇలా ఒక రెండు మూడు నెలల నుంచి బాగా హింసించేస్తున్నాడంట. అతను ఇంతవరకు కొన్ని ఊళ్ళో కూడా ఇలాంటివి చేసినవి ఉన్నాయి. మేము అందరం పెద్దల సమక్షంలో పంచాయతీలు చేసాం, ఇవన్నీ చేయించాం. అతనికి లేని అలవాటు లేదు, చేయని పని లేదు. ఇలా కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లల కోసం స్కూళ్ళు మానేసి పిల్లల్ని కాపలా కాసుకునే పరిస్థితికి ఏర్పడింది అక్కడ. నిన్న వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ పిల్లల్ని వాళ్ళ నాన్నగారు లేని సమయంలో వాళ్ళ తల్లి వెనకాల పని చేసుకుంటా ఉంటే ఇంట్లోకి వెళ్ళిపోయి నువ్వు ప్రేమిస్తావు లేదు లేదా దీన్ని చంపేస్తాను ఇదని చెప్పేసి అనేపాటికి వీళ్ళిద్దరూ గొడవ పడుతుండగా తల్లిని వచ్చి ఏంటని మందలిచ్చగా తల్లి రావటమే బయటికి వెళ్ళిపోయి పిల్లల్ని మందలిస్తే ఇలా నన్ను అరాచకం చేస్తున్నాడమ్మా, ఇలా చెప్పుకోలేకపోతున్నా, నాన్న లెగిస్తే పార్టీల్లో అటు ఇటు పెద్దల్లో తిరుగుతూ ఉన్నాడు, మనకేదన్నా ఇదైద్దామని చెప్పేసి బాధపడుకుంటూ సరే అమ్మా నేను స్నానం చేసి వస్తానని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి ఆ తల్లిది చీర లోపలుంటే ఆ చీర కట్టుకుని ఉరేసుకుని చనిపోయింది. ఆ తర్వాత వెంబటే మేము పోలీసు వారికి ఇన్ఫామ్ చేయగా పోలీసు వారు వచ్చి అంతా ఎంక్వైరీ చేసి పాపం తీసుకుని ఇలా చేసి ఈరోజు ఎఫ్ఐఆర్ అది చేశారు. కానీ ఆ కుటుంబానికి వాళ్ళకి ఒక న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.